హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ, అక్క ఇలా చేయకక్క, ఈ ఉమ్మడి కుటుంబాన్ని వేరు చేయకక్క, దయచేసి నా మాట వినక్క, నువ్వు అనన్య మాయ మాటలో ఉన్నావు. ఓహో అవునా, నా కోడలు మాయ మాటలు చెప్తే నీ దగ్గరికి వచ్చానా? అయితే మరి నీ కోడలు మాయ మాటలు చెప్పదా? నీతో మంచిగా ఉన్నట్టు ప్రవర్తిస్తుంది కానీ తన దగ్గర ఇంకెన్నో వేషాలున్నాయి. అక్క ఇంకోసారి నా కోడలు గురించి అనకు. మరి నువ్వు నా కోడల్ని అనొచ్చు కానీ నీ కోడల్ని అంటే తప్ప. నీకు రేషం వచ్చినట్టు నాకు కూడా రేషం వస్తుంది. ఇంకోసారి నా అనన్యని ఏమైనా ఉంటే మర్యాదగా ఉండదు. ఏ అనన్య, నీ వల్లనే కదా నా అక్క నాకు దూరం అవుతుంది. చిన్నత్త నేనేమన్నానత్తయ్య, అలా నా మీద ఎందుకు కోపగించుకుంటున్నారు? నేనేం తప్పు చేయలేదు కదా. ఇక ఆనంద భైరవి కోపంతో, అనన్య మాట మాట్లాడకు. ఇక లీలావతి వెంటనే, అనన్య ఆనంద గురించి నీకేమవసరం, వెళ్దాం పదా, మన రూమ్లోకి వెళ్దాం. అక్క దయచేసి నా మాట విను అని ఆనంద అంటుంటే లీలావతి పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా దర్శన్ శరణ్యతో, చూసావా మా పెద్దమ్మ చెప్పింది కూడా కరెక్టే, నువ్వు మంచిదానివని అమాయకురాలి దానివని మా అమ్మ అనుకుంటుంది, కానీ నీ నిజస్వరూపం మా పెద్దమ్మకు అర్థమైంది. మా అమ్మ నీ మీద ఎంత హోప్స్ పెట్టుకుందో, కానీ నువ్వు అన్నంలో విషమిస్తావా? ఈ విషయం మా అమ్మకు గాని తెలిసిందంటే తన ప్రాణాలే పోతాయి. అందుకే మా అమ్మను టెన్షన్ పెట్టద్దని నేను మౌనంగా ఉన్నాను. అయినా నీకేమైనా చెప్పాలంటే భయంగా ఉంది, మళ్ళీ ఫ్రూట్స్లోనో దేంట్లోనో మందు పెడతావోనని టెన్షన్ పడిపోతున్నాను. మా అమ్మకు నేను ఒక్కగానొక్క కొడుకును, దయచేసి నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు కొత్త లైఫ్ని స్టార్ట్ చేసుకో. నన్ను మనశ్శాంతిగా వదిలిపెట్టి వెళ్ళవా? నన్ను పీడించుకుంటే ఉంటావా? అయినా నువ్వు ఆస్తి గురించే కదా పెళ్లి చేసుకున్నావు, నన్ను చంపి ఈ ఆస్తిని అనుభవించాలనుకున్నావు కదా. ఏవండి ఏం మాట్లాడుతున్నారు? నేను మందు పెట్టేది నిజమే కానీ మిమ్మల్ని నేను ఎందుకు చంపుకుంటానండి? అబ్బబ్బబ్బా మహానటి, ఏం మాట్లాడుతున్నావు? నీ మాటకు ఎవరైనా కరిగిపోవాల్సిందే. అసలే అలాంటి మాటలు మాట్లాడతావు, నేను చెప్పినా ఎవరు వినరు, నీ మాటే వింటారు, అలాగ చెప్తావు. అవును, నువ్వు ప్రతిదానికి ఎందుకు ఏడుస్తావు? ఏడ్చి బెదిరిద్దామనా? లేకపోతే ఏడిస్తే అందరూ నమ్ముతారని అలా ఏడుస్తున్నావా? నీ నాటకాలన్నీ నా దగ్గర సాగవు, అర్థమైంది కదా? జరుగు ఇక్కడి నుంచి. ఇలా అంటుంటే అనన్య విని, అమ్మయ్యా అమ్మా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంది మే నువ్వు ఈ పునాదిని లేపుతున్నావు కదా, ఈ పునాదిలోకి విత్తనాలను తీసుకొచ్చి అన్ని విత్తనాలను వేరు చేస్తున్నావు కదనే. అవునమ్మా, అన్ని మొక్కల్ని ఒక కాడ ఉంచొద్దు కదా, వేరు చేయాలనే నా టార్గెట్, అలాగే చేస్తున్నానమ్మా. నా అమ్మి అయినా నీకు నా పోలికలే వస్తాయి కదా. ఈ మాటలన్నాడు మా మరిది. మరి శరణ్య ఏం చేసుకుంటుందో ఏమో పాపం. ఏంది మే, దాన్ని చూస్తేనే నాకు కంపరంగా ఉంది. అయినా దానికి అలాంటి గతే పట్టాలిమే.
అందుకే కదమ్మా చిచ్చు పెడుతున్నాను. అవునమ్మీ, చూస్తేనే అర్థమవుతుంది, పాపం పిచ్చిపిల్ల. ఇదిలా ఉండగా శరణ్య ఏడుస్తూ, అవును ఈయనన్నది కూడా కరెక్టే. ఇక శరణ్య ఆలోచిస్తూ ఉత్తరం రాస్తూ, నన్ను క్షమించండి శ్రీవారు, మీరు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నారని నేను అనుకున్నాను. కానీ మీకు పెళ్ళి ఇష్టం లేదని తెలిసిపోయింది. మీరు కోరుకున్నట్టుగా జీవితం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందుకేనండి మీకు నేను దూరంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పి శరణ్య ఆ ఉత్తరంని మంచం కింద పెడుతుంటే ఇదంతా అనన్య చూస్తూ శరణ్య వెళ్ళిపోగానే ఆ లెటర్ని తీసుకొని అనన్య చదువుతూ ఉంటుంది. అనన్య ఆ ఉత్తరం చదివి బాగా నవ్వుతుంటే, ఏంది మే ఎందుకు బాగా నవ్వుతున్నావు? అయినా శరణ్య ఏం రాసింది? అమ్మా నీకొక విషయం చెప్పనా? శరణ్య శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందంట. మా మరిదికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతుందట్నే. అమ్మయ్యా, దేని పీడ విరగడైపోయిందమ్మే. పాపమమ్మా, ఆనందేమో నేను మంచి కోడల్ని తెచ్చుకున్నానని సంబరపడిపోతుంది. కానీ ఇంట్లో లేదని తెలిస్తే ఆనంద పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించమ్మా. అమ్మా, ఆనందని తలదించుకునేలా చేయాలనే నా గోలమ్మా. నన్నే పోలీసులకు పట్టిస్తుందా? నన్నే నగలు దొంగతనం చేసింది అంటుందా? ఇప్పుడు చూడు, శరణ్య లేదని తెలిస్తే పాపం ఆనంద ఎంతలా ఏడుస్తుందో. అమ్మా నీకొక ట్విస్ట్ ఇవ్వనా? ఒకవేళ కనుక శరణ్య లేకపోతే దర్శన్ శరణ్య ఏమైంది అని నిలదీస్తుంది. అప్పుడు దర్శన్ ఏం సమాధానమిస్తాడో. ఒక్కొక్క చిక్కు ఇలాగే పెట్టుకుంటూ పోతా. ఆనంద కుటుంబాన్ని ముక్కలు చేయడమే నా ధ్యేయం. అలాగే చేస్తూ ఉంటాను అమ్మా. ఇదిలా ఉండగా ఆనంద లీలావతి అన్న మాటల గురించి బాధపడుతూ ఉంటుంది. కానీ మా అక్క నా కోడలు గురించి అలా అనద్దు. అయినా పాపం నా కోడలు ఎంత బాధపడ్డదో, వెళ్ళి ఒకసారి మాట్లాడదాం అనుకుంటూ ఆనంద దర్శన్ రూమ్లోకి వెళ్ళగానే శరణ్య లేకపోవడంతో, నాన్న దర్శన్, శరణ్య ఎక్కడుందిరా? ఇంట్లో ఎక్కడ చూసినా కనిపించట్లేదు. ఏమో అమ్మా, నాకు కూడా తెలీదు. ఇంతలో అనన్య వచ్చి, చిన్నత్త నీకు ఒక విషయం చెప్పాలి. పాపం మా చెల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. జన్మలో కనిపించనని ఉత్తరం రాసి వెళ్ళిపోయింది అత్తయ్య, ఒకసారి మీరే చదవండి అని అనన్య ఆనందకి ఇవ్వగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, నా కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా? ఏంట్రా నాన్న దర్శన్, అసలు ఏం జరుగుతుంది? ఇక ఆనంద ఉత్తరం చదివి, అంటే నీకు దర్శన్ శరణ్యను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా?
చెప్పు దర్శన్, నిజమా కాదా? అవునమ్మా, నిజమే. మరి నిజమైనప్పుడు తను ఎందుకు వెళ్ళిపోయింది? ఏ కారణం చేత వెళ్ళిపోయింది? ఎందుకంటే అమ్మా, నీ దగ్గర ఒక విషయాన్ని దాచాను. అది ఏంటంటే అన్నంలో మందు పెట్టింది శరణ్య అమ్మ, నన్ను చంపాలనుకుంటుంది. ఏంట్రా దర్శన్, ఏం మాట్లాడుతున్నావు? నా కోడలు ఎన్నడూ అలా చేయదు. నిజమమ్మా, నేను చెప్తే నమ్మవు కదా. శరణ్యనే స్వయంగా తన అక్కతో చెప్తుంటే నేనే విన్నానమ్మా. అనన్య, దర్శన్ చెప్పేది నిజమా? అవునత్తయ్య, మా చెల్లె మందు పెట్టిందని చెప్పగానే నేను షాక్ అయిపోయాను అత్తయ్య. అలా చేయదని నాకు నమ్మకం, కానీ ఎందుకు చేసిందో కూడా తెలీదు. ఇదంతా దర్శన్ ఎవరో కావాలని చేశారు. శరణ్య అలాంటిది కాదు. నా మాట విను దర్శన్, వెళ్దాం పద. శరణ్య ఎక్కడికి వెళ్ళిందో చూద్దాం పద. ఏంటమ్మా, ఏం చేస్తావు? శరణ్య ఉండొద్దనే కదా తనతో అప్పుడు మాట్లాడాను. మరి శరణ్య గురించి వెతుకుదామని ఎందుకంటున్నావు? నాకు శరణ్య ఇష్టం లేదమ్మా. వెళ్తే వెళ్ళనివ్వు, ఎక్కడికి వెళ్తుంది? వాళ్ళ అమ్మోళ్ళింటికే కదా. కానీ దర్శన్, ఒకసారి ఆలోచించు. తను ఇంటికి వెళ్ళకుండా మరెక్కడికైనా వెళ్తే మరి వాళ్ళ అమ్మ వాళ్ళొచ్చి శరణ్య ఎక్కడా అని అడిగితే ఏం సమాధానం ఇస్తావు దర్శన్? ఒకసారి ఆలోచించు. ఇది విని దర్శన్ టెన్షన్ పడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.